Avakaya పెట్టడం రాదు అనేవారు కూడా ఈజీగా చేయగల రెసిపీ అండి. పాతకాలం పద్ధతిలో ఊరగాయ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓల్డ్ is gold అని ఊరకనే అంటారా? Hello food lovers, welcome to N S family recipes. నోరు ఊరించే మామిడికాయ పచ్చడి చేద్దాం రండి. ఒక గిన్నె తీసుకుని దానిలో మూడు స్పూన్ల నూనె, పల్లి నూనె వేసి మనం ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను రెండు గంటల సేపు గాలికి ఆరనివ్వాలి. ఇప్పుడు కొలతకి ఒక గిన్నె తీసుకుని దానితో మామిడికాయ ముక్కలను కొలుచుకోవాలి. నేను చిన్న గిన్నె తీసుకున్నాను కలపడానికి, మీరు పెద్ద గిన్నె తీసుకోండి. నాకు నాలుగు గిన్నెల మామిడి ముక్కలు అయ్యాయండి. మూడు చెంచాల నూనె వేసుకొని ఇలా ముక్కలకు నూనె బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. యాభై గ్రాముల ఆవాలు, ఇరవై గ్రాముల మెంతులు సన్నని మంట మీద రెండు నిమిషాల పాటు వేయించుకొని ఇలా దంచుకోవాలి. పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొలత గిన్నెతో ఒక గిన్నె కారం, అర గిన్నె ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ హింగు, ముందుగా దంచిన ఆవ, మెంతి, వెల్లుల్లి దీనిలో వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా చేత్తో బాగా కలిపి ఇప్పుడు ఈ కారాలన్నీ ముక్కలకి వేసుకోవాలి. ఇలా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. మూత వేసి ఒక రోజు మొత్తం పక్కన ఉంచుకోవాలి. సిల్వర్ గిన్నె కదండి, పులుపుకి గిన్నె పాడవుతుందని రెండో రోజే ఊరగాయని జాడీలోకి మార్చేశాను. కాచిన నూనె వేయలేదండి. ఇలా పోపు వేసుకోవాలి. పదిహేను వెల్లుల్లి రబ్బలను కచ్చాపచ్చగా దంచుకొని ఇలా పోపులు చల్లారిన తర్వాత కలుపుకోవాలి. మూత తీస్తే చూడండి, అబ్బా నోరు ఊరిపో. ఒక గిన్నె నూనె కొలత గిన్నెతో వేసుకోవాలి. బాగా కలపాలండి. ఇప్పుడు జాడీలోకి తీసుకోవాలి. ఇంకొంచెం నూనె పైన వేసుకోవాలి. ఇలా జాడీలోకి వేసుకొని మళ్ళీ మూడో రోజు కలుపుకోవాలండి. చూడండి చూడండి గిన్నెలో రెండు ముక్కలు ఉంచుకున్నాను. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే ఆహా, ఇక్కడ వర్షం కూడా పడుతుందండి. ఇప్పుడు avakai తింటుంటే అద్దుర్స్. ఇలా జాడికి మూత ఉంచి క్లాత్ కట్టుకుంటే స్మెల్ బయటికి పోదు, తొందరగా పాడు కూడా అవ్వదు. Thank you for watching this video. Me family వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఇంత రెసిపీ, టేస్టీ రెసిపీ ట్రై చేశారా అన్నంత ఫీలింగ్ ఉంటుంది, మర్చిపోకండి. Thank you.